హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నిన్న పార్ట్ 1లో గ్రౌండ్ ఫ్లోర్ అంతా చూశారు కదా, ఈరోజు ఫస్ట్ ఫ్లోర్ చూడబోతున్నాము. మేము వెళ్ళే దారిలో కూడా ఈ విధంగా మనకి తగిలేలాగా ఈ విధంగా చక్కగా నేను స్పైడర్ ప్లాంట్స్ ఈ విధంగా పెట్టుకుని చాలా చాలా బాగుంది. నిన్నటి వీడియో పార్ట్ 1లో మీరు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే, ఈరోజు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే పార్ట్ 1 కూడా ముందు వీడియో చూడండి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, మనం ఇంకా మిగతా క్రోటన్ మొక్కలు కూడా చూసేద్దాం.
ఇక్కడ ప్లేస్ చాలా తక్కువ నాకు, ఇక్కడ ప్లేస్ చాలా తక్కువ వలన ఇలా చిన్న చిన్న మొక్కలు, ఇక్కడ స్నేక్ ప్లాంట్, ఇవి అన్నీ కూడా ఈ విధంగా పెట్టుకున్నాను. ఈ కార్నర్లో ఒకటి పెట్టానండి, ఈ కార్నర్ ఒకటి. అలాగే మనకి ఎందుకంటే ప్లేస్ లేదు కాబట్టి కింద ఈ విధంగా సెట్ చేసుకుంటాను నేను. అలాగే ఇక్కడ మా కృష్ణయ్యకి ఇరువైపులా కూడా ఈ విధంగా ప్లాంట్స్ పెట్టుకున్నాను, చక్కగా మంచిగా ఉంది. ఈ కార్నర్లోని ఇక్కడ స్నేక్ ప్లాంట్ పెట్టాను. అలాగే ఇంక మా ఫస్ట్ ఫ్లోర్ మా ఇల్లు మేము ఉండేది. ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసారు మీరు. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం కాబట్టి ఇప్పుడు ఇటు వెళ్తే ఇంట్లోకి వెళ్తాం, ఇటు వెళ్తే టెర్రస్ మీదకి వెళ్తాం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదంతా కూడా మా ఇంట్లోకి వెళ్ళే దారి. అలా చిన్న ప్లేస్, దానిలో ఒకవైపు మొక్కలు పెట్టుకుని ఒకవైపు నుంచి నడుస్తుంటాము. ఇప్పుడు టెర్రస్ మీదకి వెళ్ళే దారి అనమాట. ఈ దారిలో కొన్ని ఆర్నమెంట్లు పెట్టుకున్నాను, ఎందుకంటే పైన కూరగాయలు తప్ప మరి ఇంకా అన్నిటి కూరగాయలు ఆర్నమెంట్లు పైన పడితే ప్లేస్ సరిపోదు. కూరగాయలు ఎక్కువ పండించాలి, మనం మార్కెట్ నుంచి తెచ్చుకోకుండా మన ఫుడ్ మనమే గ్రో చేసుకోవాలనుకుంటాను కదా నేనైతే మాత్రం. దానిలో భాగంగా ఇప్పుడు అందుకు ఆర్నమెంట్లన్నీ ఈ విధంగా సెట్ చేసుకున్నాను. ఈ సెటప్ చూసారు మీరు. ఇదిగోండి మనీ ప్లాంట్ కార్నర్ పెట్టిన తర్వాత ఇదిగోండి ఇదొక ప్లాంట్. ఇది చూసారు, చిట్టు చిట్టి ఆకులతో భలే ఉంటదండి ఇది మాత్రం. చూడండి ఇది ఎంత బాగుందో, దగ్గరికి ఎంత బాగుంది చూడండి. ఇది కూడా చాలా చిన్న మొక్క, చిన్న కుండి, పాతదండి బాగా. ఈ మొక్క పెట్టి 5-6 ఏళ్ళు అయిపోతుంది. ఎంత బాగుంది చూడండి, ఎంత బుషీగా అంటే అసలు ఇక్కడ కింద వరకు కూడా ఇదిగోండి ఇదంతా మొక్కే, మొత్తం అంతా అలా అయిపోయింది అనమాట. అలా అయిపోయి ఇదొకటి కుందేటి చెవి అనేసి ఇదొక మెడిసిన్ ప్లాంట్ అండి, ఇది కూడా వాడతారంట మెడిసిన్ గాను. ఇదేమో పాడైపోయిన పచ్చడి జాడి అండి. ఇది పచ్చడి జాడీలోని ఈ మొక్క పెట్టాను. చాలా నుంచి ఇరుక్కుపోయి ఉంది, సరిగా పెరగలేదు. ఇది ఒక రకం క్రోటను. ఇలా మెట్ల మీద ఎక్కుతూ ఉంటే నాకు పక్కన మొక్కలు అంటే ఇంట్లోకి వెళ్తున్నప్పుడు ఒక పక్క అలా నాకు నా పక్కన అలా ఎప్పుడు మొక్కలు ఉండాలనేది ఇది సెట్ చేసుకున్నాను. ఇది ఒక రకం మనీ ప్లాంట్ అంటారు, చైనా మనీ ప్లాంట్ అంటారు. తర్వాత ఇది ఏంటో ఒకసారి పేరు తెలిస్తే చెప్పండి, కానీ అందంగా ఉంది మనకు మొక్క, అది చాలు మనకి. చూడండి ఇది ఎలా ఉందో, ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట. ఇది హ్యాంగింగ్, ఇది మనీ ప్లాంట్ లాగా మనం ఎక్కడ తీగజాతి, ఇది చక్కగా ఇలా అల్లించుకోవచ్చు. నేను ఈ విధంగా ఇక్కడ పెట్టాను దీన్ని.
ఇది ఒక లిల్లీ వెరైటీ, ఇది ఒక లిల్లీ వెరైటీ అండి. ఇది మంచి కలర్ఫుల్గా పోస్తే ఇది ఇంకా రాలేదు. ఇది ఎల్లో కలర్ లిల్లీ అండి, పెద్ద పెద్ద వస్తే అరకులో కొన్నాను ఈ మొక్క. అలాగే ఇది ఒక రకం క్రోటను. అలాగే ఇక్కడ కూడా ఒకటి పెట్టుకున్నాను నేను, స్నేక్ ప్లాంట్. స్నేక్ ప్లాంట్ ప్రతి కార్నర్లో మీరు గమనించండి, ప్రతి మెట్ల దగ్గర కార్నర్స్లోని స్నేక్ ప్లాంట్ పెట్టినందుకు మనకి ఎయిర్ ప్యూరిఫై కదండి ఇది, అందుకు ఇది ఒక రకం స్నేక్ ప్లాంట్. అలాగే ఇక్కడ ఎక్కే మెట్ల దగ్గర కూడా పెట్టుకున్నాను, ఇది ఒక రకం స్నేక్ ప్లాంట్ అనేసి చెప్పారు. ఇదిగోండి ఇది ములక్కాడ, ఇంకా కొత్త వాళ్ళు తీయండి ములక్కాడలు ఏంటి ఇక్కడ దోపారు అంటారు, కాదు ఇది ఒక రకం స్నేక్ ప్లాంట్ అండి. అలాగే ఇది ఫిష్ బోను, ఇది ఒక చిన్న కుండీలో పెట్టుకున్నాను. ఇదిగోండి ఇది ఒక రకం ఉంది. ఇక్కడ ఈ మొక్క కింద ఫుల్ గ్రీన్ లో చూసారు, ఇదే మధ్యలో రెడ్ వస్తుంది అనమాట. ఇలా చిన్న చిన్న పార్ట్స్ అన్ని కూడా మెట్ల మీద పెట్టుకున్నాను నేను. అలాగే ఇది ఒకటండి, ఇది ఒక రకం. ఇంకేముందండి, టెర్రస్ మీదకి వచ్చేసాను. కింద గ్రౌండ్ ఫ్లోర్ నుంచి అన్ని మొక్కలు చూపించుకుంటూ టెర్రస్ మీదకి వచ్చేసాను. అలాగే నాకు ఇక్కడ కూడా ఇంకా మనసు ఒప్పుకో ఇంకా ఏవో రకాలు కనిపిస్తూ ఉంటే మళ్ళీ ఈ విధంగా పెంచుతూనే ఉంటాము. అక్కడక్కడ నేను డెకరేట్ చేస్తూనే ఉంటాను. ఇది ఒక రకం క్రాటన్ అండి. crotons మాత్రం మీరు చూపిస్తాను, నాకు ఆ crotons పేర్లు కూడా నాకు తెలియదు. ఇంకా చాలా రకాల crotons. ఇదిగోండి, ఇదిగో పూలు పూస్తూ ఉంటుంది ఇది. ఇందులో వైట్ కలర్ ఇది. ఇదిగోండి ఇంకా వర్షాలు పడ్డాయి కదా, ఇంకా స్టార్ట్ అవుతాయి. అలాగే ఇక్కడ ఇది ఎప్పుడు మీరు డైలీ నా వీడియోలో చూస్తూనే ఉంటారు. ఆ కింద వెరైటీలకి దీనికి సంబంధం ఉండదండి. ఇక్కడ మళ్ళీ వేరే డిఫరెంట్ వెరైటీస్ అన్నీ కూడా చిన్న చిన్న పార్ట్స్లోని ఈ విధంగా పెట్టుకున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మొక్కల్ని ఇవన్నీ కూడా సాయిల్ మిక్స్ ఎలాగ మెయింటైన్ చేసుకోవాలనేది కూడా ఇప్పుడు మీకు చెప్తాను నేను. చూద్దాం పదండి, మొక్కలు ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటి అనేది చెప్తాను.
ఫ్రెండ్స్, సాయిల్ మిక్స్ విషయానికి వచ్చేసరికి మాత్రం మంచిగా చేసి పెట్టేసుకోవాలండి. ఎందుకంటే మన క్రాటన్ మొక్కలు అనేది చాలా చాలా సంవత్సరాలు ఉంటాయన్నమాట. మళ్ళీ మళ్ళీ మార్చడానికి అవ్వదు. మనం కూరగాయల మొక్కలంటే కాపు అయిపోయిన తర్వాత తీసి పారేస్తే మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకుంటాం, కొత్త సీడ్ పెట్టుకుంటాం. ఇది అలా కాదండి, క్రాటన్స్కి చాలా లైఫ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సాయిల్ మిక్స్ మాత్రం మన యూనివర్సల్ సాయిల్ మిక్సే చేసుకుంటాను నేనైతే మాత్రం. మన కూరగాయలకి ఎలా కలుపుతాం అలాగా 50% మట్టి, చక్కగా అందులో సగభాగం ఎరువు, అందులో సగభాగం వేపపిండి, ఇంకా అందులో సగభాగం ఇసుక, ఇవన్నీ వేసి నేను చక్కగా కలిపి పెడతానండి. ఎందుకంటే లైఫ్ లాంగ్ ఉండే మొక్కలు. మరి మధ్య మధ్యలో ఇంక వీటికి పోషకాలు కూడా అక్కర్లేదండి. మధ్యలో ఇంకా క్రాటన్స్కి అయితే ఎక్కువగా పోషకాలు నేను ఎప్పుడైతే ఇవ్వలేదు. ఎప్పుడో సంవత్సరంకి ఒకసారి బుద్ధి పుట్టి ఎప్పుడో మిగిలిపోతే కొంచెం ఏదైనా లిక్విడ్ ఏదైనా మిగిలిపోతే చేస్తాను తప్ప అసలు ఏం అక్కర్లేదండి. అందుకని మంచిగా సాయిల్ మిక్స్ చేసి పెట్టేసుకున్నామంటే చక్కగా సంవత్సరాలు సంవత్సరం మనం హ్యాపీగా చేసుకోవచ్చు. అయితే మొక్కలు ఇంత హెల్తీగా ఇంత చక్కగా ఎందుకు ఉన్నాయి, నేను ఎప్పుడు కూడా ఇలా స్నానం చేయించిస్తూ ఉంటానండి నెలకొకసారి. వీటికి కంపల్సరీగా ధూళి పడకుండా చూసుకోవాలండి. ధూళి పట్టేస్తుంది ఆకులకి ఎక్కువగా, మనకి రోడ్డు సైడ్ ధూళి అదంతా పట్టేస్తుంది కదా ఎర్రగాను. అది కానీ మొక్కలకి పడిందా, ఎక్కువ అయిపోయిందా, ఆకులు పట్టేసి పాడు చేసేస్తుంది, మట్టి తినేస్తుంది కదా, అలా డల్ అయిపోతాయి అన్నమాట, మొక్కలు పాడైపోతాయి. అందుకే నేను ఎప్పటికప్పుడు ఈ విధంగా స్నానం చేయించేసి అటుకున్న మట్టిని శుభ్రంగా వదిలించేస్తాను. నేనైతే ఎక్కువగా మట్టి ఉండనివ్వను. మట్టి ఉన్నదంటే మాత్రం పాడైపోతాయి. షైనీగా అవి కడిగిన తర్వాత చూడాలండి, మొక్కలు ఎంత షైనింగ్గా హెల్తీగా కనిపిస్తాయి. మన కంటికే మనం నమ్మలేమన్నమాట, అంత చక్కగా బాగుంటాయి. అందుకని నేను ఎప్పటికప్పుడు ఈ విధంగా ప్రతి ఎంత చిన్న మొక్క అయినా ఎంత పెద్ద మొక్క అయినా కంపల్సరీగా పైనుంచి మొక్క పైనుంచి కింద వరకు నీళ్ళు పోసేసరికి ఫుల్గా వాటరింగ్ అయిపోతుంది. వాటికి చక్కగా మనం మంచి స్నానం చేయించిన వాళ్ళం అవుతాము. ఆ గ్రీనరీ కూడా డెవలప్ అవుతుందండి మంచిగాను. అందుకు మనం ఎప్పుడు మొదట నీళ్ళు పోసేసామా అని కాకుండా పైనుంచి చక్కగా మొక్కలకు స్నానం చేయించండి, చక్కగా హ్యాపీగా బాగా మురికిపోయి నీట్గా ఉంటాయన్నమాట. నేను కింద గచ్చులు కడిగేటప్పుడు ఈ విధంగా మొక్కలన్నీ శుభ్రంగా కడిగేసిన తర్వాత అప్పుడు కింద గచ్చులు కడుక్కుంటామన్నమాట. అందుకు మొక్కలు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటాయి. మనం ప్రత్యేకంగా కడిగి మళ్ళీ అన్నీ చేయలేం కదా. మనం శనివారము బుధవారం ఇలా గచ్చులు కడుక్కుంటాం కదా, అలాంటి రోజుల్లో చూసుకొని చక్కగా మొక్కలు కూడా ముందుగా కడిగేస్తే బాగుంటాయి. ఇంకా ఏంటంటే ఇంకా అసలు వాటికి ఏంటంటే పూర్తిగా క్రాటన్స్కి 100% ఎండలో ఉన్నా కూడా పాడైపోతాయండి. అండ్ అందుకే నేను ఎక్కువ షేడ్లో పెట్టుకుంటాను ఇవన్నీ కూడా. అలాగని పూర్తి నీడ కూడా పనికిరాదు, పూర్తిగా ఎండ పనికిరాదు, పూర్తిగా నీడ పనికిరాదు. కాబట్టి షేడ్ పోర్టుకోసులోని ఇలాగ మన స్లాబుల కింద ఇలా మనం తిరిగే ప్లేస్లోనే అరేంజ్ చేసుకుంటే సగం ఎండ సగం నీడ పడేలాగా ఉంటే సరిపోతుందండి. అంతకని ఇంక ఎక్కువైనా కూడా పాడైపోతాయి. ఇంక అంతకని ఇంకేమీ చేయక్కర్లేదు. చక్కగా సాయిల్ మిక్స్ చేయండి, మంచిగా చూడండి. ముఖ్యంగా ఎండిపోయిన ఆకులు పాడైపోయిన ఆకులు ఉంటే తీసేయాలండి. చూసే విధంగా ఈ మొక్క కాకుండా పట్టుకునే విధంగా కడుగుతాను నేను. ఎండి ఆకులు పండాకులు ఉన్నాయా ఆ మొక్క పాడైపోయి నీరసించిపోతుంటుందండి, ఆ
కడిగిన దగ్గర మళ్ళీ ఎక్కడ చూపెడతాను,
కడిగినే చూపెడుతున్నామే.
మొక్కలు పాడైపోతాయి.
ఇక్కడ కడిగిన పైకి ఎత్తాను కదా.
కాబట్టి ఎండాకులు అవి లేకుండా పాడైపోయినాయి ఏమి లేకుండా నీట్గా చూసుకుంటూ ఒకసారి ఇలాగా మొక్కలు కడిగేస్తూ మంచిగా సాయిల్ మిక్స్ పెట్టుకొని 3 రోజులకు ఒకసారి వాటరింగ్ ఎక్కువ అక్కర్లేదండి.
ఆకులు నాకు ఇందులో కనపడుతున్నాయి కదా.
క్రాటన్స్కి మాత్రం డైలీ చేయక్కర్లేదు. మన సీజన్ బట్టి ఎండాకాలంలో అయితే మాత్రం కొంచెం రోజు రోజు కొంచెం కొంచెం పోస్తుంటాము. మామూలు చలికాలం అయితే 3 డేస్కి ఒకసారి, అలాగే వాతావరణాన్ని బట్టి నేను ఫాలో అయి పోస్తూ ఉంటాను. సాయిల్ మాత్రం చూసుకోవాలి. తడిగా ఉందంటే ఏ కాలమైనా అసలు వేయకూడదండి. సాయిల్ కొంచెం మాయిశ్చర్గా ఉంది అంటే మరి ఇంక వేయకూడదు, పాడైపోతుంది మొక్కలు. తడి ఎక్కువ వీటికి ఏంటంటే ఎక్కువగా వీటికి నీరుని ఎక్కువ అక్కర్లేదండి. అలాగని పూర్తి డ్రై అయిపోయినా కూడా వాడిపోతాయి. చూస్తే ఎంత మురికి వస్తుందో మొక్కలు కడుగుతుంటే. ఇంతేనండి. ఈ విధంగా కొంచెం మనం క్లీన్ చేసుకుంటూ 3 రోజులకు ఒకసారి వాటరింగ్ చేసుకుంటూ పండాకులు ఎండాకులు లేకుండా చూసుకుంటూ మనం వాటి వాటరింగ్ సక్రమంగా మాయిశ్చర్ కంటిన్యూ చేస్తూ చూసామంటే చక్కగా అవి మంచిగా హెల్తీగా పెరుగుతాయి. ఇంతకీ ఈ మొక్కలన్నీ మా మొక్కలన్నీ ఏజ్ ఎంత అనుకుంటున్నారు? మ్యాక్సిమం అన్నీ 7 ఇయర్స్ అండి. ఇప్పుడు 7 years దాటిపోయింది. దాటిపోయి ఉన్న ఈ రోజుకి కూడా మా మొక్కలు ఇంత ఫ్రెష్గా పచ్చగా ఉన్నాయంటే కారణం ఇదేనండి. క్రోటన్ మొక్కలకైతే ఎక్కువ శ్రమ పడక్కర్లేదు, వీటికి ఏమి తెగుళ్ళు కూడా రావు, అన్నీ చాలా చక్కగా పెరుగుతాయి. కాబట్టి మీరు క్రోటన్ మొక్కలు ఎన్ని పెంచుకున్నా కూడా మీరు ఇబ్బంది పడక్కర్లేదు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇదిగా చూసారు, ఎప్పటికప్పుడు నేను ఈ విధంగా తీసేస్తున్నాను. అలాగే ఎండాకులన్నీ కూడాను చూడడానికి ఎంత అందంగా ఉంటుంది అనమాట. మొక్కలు crotons అయితే మాత్రం ఇలా మెయింటైన్ చేసుకున్నామంటే హెల్దీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయి, ఆ వాతావరణం కూడా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా మీకు ఈ వీడియో అభిప్రాయం, ఈ వీడియోపై మీ అభిప్రాయం కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి, అవి చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. కాబట్టి మీరు ఇంకా అసలు చక్కగా మీరు హ్యాపీ హ్యాపీగా మనం మొక్కలు పెంచుకుంటూ ఈ విధంగా అన్ని చూసుకుంటూ వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.